Welcome to T G twenty four T V. నేను సుమలత. ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల్లో రెండు వేల ఇరవై నాలుగులో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ Telangana ఏర్పడి పది సంవత్సరాలు దాటిన తర్వాత మీ ఆశీర్వాదంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజాప్రభుత్వం ఏర్పడిందన్నారు. మీ ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా మంత్రిని అయ్యాను అని తెలిపారు. ఏడాది కాలంగా ప్రభుత్వం చేసిన కార్యక్రమాలను ప్రజలకు చెప్పడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశామని హుస్నాబాద్ పాఠశాలలో కలెక్టర్ కంప్యూటర్ సైన్స్ ల్యాబ్ ఏర్పాటు చేశారు అన్నారు. సైదాపూర్ సుధాకర్, హుస్నాబాద్ తిరుపతి రెడ్డి మార్కెట్ కమిటీ చైర్మన్ గా ఆదేశాలు వచ్చాయన్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న కార్యక్రమాలు పాటలు, నృత్యాల ద్వారా అవగాహన కల్పించారు.
ఈ Telangana తెచ్చినాడు చూడన్నా. బలహీన వర్గాల ప్రభాకరన్న నాయకత్వంలో ఆడతల్లుల సౌకర్యం కల్పిస్తున్న అభిమాన నాయకుడు పొన్నం ప్రభాకర్ అన్న గారు విచ్చేశారు. వారికి హుస్నాబాద్ ప్రజల పక్షి ప్రజాపాలన చేశారు. అధికారుల ప్రజాప్రతినిధులు మన
తల్లి జంపన్న వాగుల మునిగితే చాలు సంబుర పడవే సమ్మక్క తల్లి. కొబ్బరి టెంకాయ ముడుపులు కడితే మొక్కులు తీర్చే సారక్క తల్లి. గుడి లేదు గుడి తలుపు లేదులే మన మేడారంలో. కొండల తల్లుల గూడెం జాతర మట్టిలో ఏమైనా ఉన్నదో మన మేడారంలో. చెట్టు గద్దెలు ముట్టు చిక్కులు.
నమస్కారం. Telangana ఏర్పడి పది సంవత్సరాలు దాటిపోయిన తర్వాత మీ అందరి ఆశీర్వచనంతో ఏర్పడ్డ ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, మంత్రివర్గం ఏర్పడి భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రిగా, మీ అందరి ఆశీర్వచనంతో హుస్నాబాద్ శాసనసభ్యుడిగా, మంత్రిగా ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న ప్రజాపాలనలో భాగంగా రైజింగ్ Telangana వన్ ఇయర్ పేరు మీద రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం ఏడాది లోపల ఏమేం చేసిందో ఒకసారి ప్రజల ముందు ఉంచే కార్యక్రమం, ఇంకా ప్రజలకు కావలసినటువంటి అంశాలను ఏ విధంగా చేయబోతుందో చెప్పే విధంగా ఈ కార్యక్రమాలను రూపొందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవ జిల్లా కలెక్టర్ కంప్యూటర్ ట్రైనింగ్ కావచ్చు, రోబోటిక్స్ కావచ్చు, ఇతరత్ర అనేకమైనటువంటి ఒక పిల్లల అవగాహన, సాంకేతిక విప్లవం తీసుకొచ్చే విధంగా హుస్నాబాద్ ఏర్పడిన గౌరవ కలెక్టర్ గారు కానీ, మన ప్రాంతం నుంచి మాజీ సర్పంచ్గా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించిన వంతడుపుల నాగరాజు గారు, అదే పాటల రూపంలో చూసినారు, నృత్య రూపంలో చూసినారు, అనేక కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయో చెప్పినారు. తప్పకుండా ఇది దీనికి మాత్రమే పరిమితం కాదు. ఎన్నికల ముందు చెప్పినటువంటి వాగ్దానం ప్రకారంగా, మీ ఇళ్లలో ఇచ్చిన గ్యారంటీ కార్డు ప్రకారంగా ఆ గ్యారంటీ కార్డు అన్ని కూడా పనులు చేసే విధంగా కార్యాచరణ జరుగుతూ ఉంది. వాటన్ని కూడా అమలు చేసే బాధ్యత మీ అందరితో ఎంపిక కాబట్టినటువంటి ఈ ప్రభుత్వం అనే మాట ఈ సందర్భంగా మరొకసారి మనం చేస్తా ఉన్నాం. ఉదాహరణకి ఎలా సన్న వడ్లకు ఐదు వందలు అని చెప్పినాం. మొదటి కొంత వారం పది రోజులు ఇబ్బంది కలిగినా ఇవాళ మీ అందరికీ తెలుసు, సన్న వడ్లకు ఐదు వందల రూపాయల చొప్పున వాళ్ళ అకౌంట్ లోపల నేరుగా వచ్చి పడతా ఉన్నాయి, మీ ఎస్ఎంఎస్ వస్తా ఉంది. అంతేకాదు, రుణమాఫీకి సంబంధించి కూడా కన్ఫ్యూజన్ అవసరం లే. మొట్టమొదటిసారి వ్యవసాయ అధికారులు రైతు వేదిక కేంద్రాలుగా ఇప్పటికే రెండు లక్షల రూపాయల లోపు రేషన్ కార్డు మొత్తంగా డాక్యుమెంట్ ఉన్నటువంటి వాళ్ళందరి నూటికి నూరు శాతం మాఫీ. ఎవరైతే ఫ్యామిలీ గ్రూపింగ్ కావాలో, కుటుంబం అనే గ్రూప్ కు సంబంధించిన వెరిఫికేషన్ చేసినారు, వాళ్లకు సంబంధించి రెండు లక్షల రూపాయల లోపు రుణమాఫీ కావాల్సి ఉంది. వాళ్ళందరికీ త్వరలోనే రుణమాఫీ ఫేజ్డ్ మేనర్లా అవుతుంది అనేటువంటి మాట ఈ సందర్భంగా మరొక్కసారి మీ అందరికీ విశ్వాసం ఇస్తా ఉన్నాం. పైన రెండు లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి కూడా వాస్తవంగా రెండు లక్షల లోపలనే అన్నాం, కానీ రెండు లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళ విజ్ఞప్తి మేరకు రెండు లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క అమౌంట్ను కట్టడానికి, ఎందుకంటే రుణమాఫీ అంటే మళ్ళీ రుణం ఉండకుండా ఉండి వాళ్ళ రుణం రుణ విముక్తులు చేయాలి కాబట్టి మేము ఇచ్చిన రెండు లక్షలు ఉండగా మళ్ళీ పైన అప్పుంటే దానికి సార్థకత కాదు కాబట్టి పైన డబ్బును ఒక షెడ్యూల్ ఇస్తాం. ఆ షెడ్యూల్ ప్రకారంగా ఆ డబ్బును కట్టిన తర్వాత వాళ్ళకు కూడా రెండు లక్షల రూపాయలు వాళ్ళ ఖాతాలో వేస్తామనే మాట సందర్భంగా మనం చేస్తాం. మీరు చూసినారు, పదేళ్లలో మనం పిల్లలు గురుకులాలలో చదివితే చాలా ఇబ్బందికరమైనటువంటి మెను ఉండే, వాళ్ళకు కూడా మెస్ ఛార్జీలు నలభై శాతం కాస్మెటిక్ ఛార్జీలు పెంచి ఆ పిల్లల యొక్క అవకాశాలను మెరుగుపరిచే ప్రయత్నం చేస్తా ఉన్నాం. అంతేందుకు మనకు సంబంధించి అనేకమైన కార్యక్రమాలు, ఉదాహరణ ఈ ప్రాంతానికి సంబంధించి పూర్తి చేసుకొని కడతా అని పూర్తి చేయనటువంటి గౌరవెల్లి ప్రాజెక్టు కాలువలకు నాలుగు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు ఇచ్చినాం. స్థల సేకరణ ముగ్గురు గౌరవ జిల్లా కలెక్టర్తో ఎప్పటికప్పుడు కూడా నిరంతరం పర్యవేక్షణ చేస్తా ఉన్నాం. దానికి కొన్ని నియమ నిబంధనలు, అరవై రోజుల నోటీస్ ఇవ్వాలి, ఇటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దయచేసి అందరూ కూడా సహకరించి కాలువల తవ్వకం ద్వారా ఈ ప్రాంతం అంతా కూడా ఎత్తైన ప్రాంతం సస్యశ్యామలంగా మారడానికి అవకాశం ఇవ్వమని కోరుతా ఉన్నాం. దాంతో పాటుగా సస్యశ్యామలం అయిన తర్వాత వాటిని ప్రాసెసింగ్ చేసే ఇండస్ట్రియల్ పార్క్ ఒకటి కావాలని స్థానిక పెద్దల సహకారంతో ఒక పార్కు ప్రతిపాదన చేసినాం. చిన్న చిన్న అవాంతరాలున్నా వారికి కూడా న్యాయ పైస నష్టం జరగనేమని గౌరవ కలెక్టర్ గారు నేను మరొక్కసారి ఓపెన్ వేదిక ద్వారా కోరుతా ఉన్నాం. దయచేసి వాళ్ళు కూడా ఆ పార్క్ ఏర్పాటుకు సహకరించాలని కోరుతా ఉన్నాం. మిగతా విద్యాపరమైన అనేక అంశాలు వైద్యపరంగా మొన్ననే నూట యాభై పడకల ఆసుపత్రిని త్వరలోనే ఫౌండేషన్ వేసుకోబోతా ఉన్నాం. ఇవి అదేవిధంగా కరీంనగర్ నుంచి హుస్నాబాద్ రోడ్డు కావచ్చు, హుస్నాబాద్ నుంచి జనగామకు పోయేటువంటి రోడ్డు కావచ్చు, ఇతరత్ర డబల్ రోడ్డు కావచ్చు, అనేకమైన కార్యక్రమాలు, త్రాగునీటి సమస్య, ఈ విధంగా అన్ని రకాలుగా అభివృద్ధి చేసేటువంటి ఒక ప్రయత్నంతో పాటుగా ఉపాధి అవకాశాలను మెరుగుపరిచేటువంటి ప్రయత్నంలో భాగంగా స్టెప్ కార్ సంస్థను పెట్టి వాళ్ళందరికీ శిక్షణ ఇచ్చి ఉపాధి అవకాశాలను కూడా మెరుగుపరచాలని ప్రయత్నం చేస్తా ఉన్నాం. దయచేసి ఇక్కడ యువత ఆ స్టెప్ కార్ సంస్థలో మున్సిపల్ ఆధ్వర్యంలో ఇక్కడ మరి మున్సిపల్ కాంప్లెక్స్ లో మల్లెపూడి చెట్టు దగ్గర ఏర్పాటు చేసిన దాంట్లో మీ పిల్లలకు ట్రైనింగ్ ఇప్పించండి. కంప్యూటర్ ఉంది, బ్యూటిఫికేషన్ ఉంది, మోటార్ రివైండింగ్ ఉంది, ఫ్రిడ్జ్ రిపేర్, అనేకమైన కార్యక్రమాలు ఉన్నాయి. దయచేసి ఒక్కసారి చూసి అందులో ఉన్న వాళ్ళందరూ కూడా శిక్షణ పొందమని కోరుతా ఉన్నా. అది కాక కూడా అనేకంగా ఈ ప్రాంతానికి సంబంధించి ఉపాధి అవకాశాలు మెరుగుపరచడం, విదేశాల్లో ఉండేటువంటి టామ్కామ్ ద్వారా అది కూడా త్వరలో ఒక ట్రైనింగ్ ఏర్పాటు చేస్తాం. ఈ విధంగా అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా కూడా రాష్ట్ర వ్యాప్తంగా మీరు చూస్తా ఉన్నారు, ఇలా రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కావచ్చు, త్వరలోనే ఏమైనటువంటి మూడు వేల ఐదు వందల నియోజకవర్గానికి ఇండ్లు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, ఇప్పటికీ ఆరోగ్యశ్రీ, అనేకమైన కార్యక్రమాలు, గ్యాస్ అన్ని జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ జరగంగా ఇంకా కూడా కొత్త పథకాలు ఇవ్వడానికి రాష్ట్ర వ్యాప్తంగా కుల సర్వే జరుగుతోంది. హుస్నాబాద్ నియోజకవర్గంలో ఎవరైనా ఆ సమాచార సేకరణకు సంబంధించిన అధికారి మీ దగ్గరికి రాకపోతే దయచేసి మీ ప్రాంత అధికారిని మీ ఇంటికి పిలుచుకొని ఆ మొత్తం సమాచారాన్ని మీరు ఇవ్వవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నా. ఇది దేశానికి దిక్సూచిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక గొప్ప కార్యక్రమం. ఎవరైతే వారికంతా అన్నట్టుగా అందరికీ న్యాయం చేయాలనే ఆలోచనతోటి జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని కూడా అందరూ సహకరించాలని కోరుతా ఉన్నాం. తప్పకుండా నేను ఒక మాట చెప్పిన, భవిష్యత్తులో హుస్నాబాద్ అంటే గౌరవం పెరిగే విధంగా ప్రయత్నం చేస్తా అని చెప్పిన, తప్పకుండా ఒకటే సంవత్సరం పూర్తయింది, ఇంకా నాలుగు సంవత్సరాలు మీ అందరితోటి శభాష్ అనిపించే విధంగా ఆ ఎల్లవత్తల్లి ఆశీర్వచనంతో, ఆ కొత్తకొండ వీరభద్ర స్వామి ఆశీర్వచనంతో, పొట్లపల్లి రాజరాజేశ్వర స్వామి ఆశీర్వచనంతో, సుందరగిరి వెంకటేశ్వర స్వామి ఆశీర్వచనంతో మీ అందరి ఆశీర్వచనం.
అందరికీ నమస్కారం అండి. నేను మీ anchor Neha. So T G twenty four టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe T G twenty-four T V.
Subscribe.